టీడీపీ పార్టీ నగర ఉపాధ్యక్షుడు మార్కెట్ మహేష్ ఆధ్వర్యంలో మజ్జిగ బాటిల్స్ ప్యాకెట్లు పంపిణీ. అనంతపురం నగరంలో రెండవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నగర ఉపాధ్యక్షుడు మార్కెట్ మహేష్ ఆధ్వర్యంలో ఉగాది పండుగను పురస్కరించుకుని ఎండ తీవ్రత కారణంగా వెయ్యి మందికి మజ్జిగ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ కార్యక్రమాన్ని చేసి ప్రజలకు ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉగాది, రంజాన్ పండుగల సందర్భంగా మజ్జిగ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్లను, అలాగే ఇఫ్తార్కు డ్రై ఫ్రూట్స్, ఖర్జూరము, గోడంబి, ద్రాక్షలను మూడో మసీదులకు, అలాగే కాలనీలో అక్క చెల్లెమ్మలకు అందజేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సున్నం శ్రీనివాస్, కిరణ్, శశి, దీపు, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
రోజు ఉగాది పండగ జరుపుకున్న అనంతపూర్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ ధన్యవాదాలండి. ఇలాగే మేమంటూ మంచి చేయాలని మంచి ఉద్దేశంతో ఈరోజు పండగ సందర్భంగా ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. అందుకు వెయ్యి మందికి మజ్జిగ ప్యాకెట్లు ఇక్కడ పోవడం, బ- బస్సులో ఉన్న వాళ్ళకి కానీ ఇక్కడ రోడ్లో తిరగడం కానీ వాళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ముస్లిం సోదరుల ఈ పొద్దు లాస్ట్ ఒక్క పొద్దు వాళ్ళది ఇదా. ఇలాగే ఇక్కడ రెండో డివిజన్లో మూడు మసీదులకి దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల మంది ప్యాకెట్లు బాదం, పిస్తా, గోడంబి వాళ్ళకి ముస్లిం సోదరులకి అందచేయడం జరుగుతుంది. అలాగే అందరూ కానీ ముస్లిమ్స్ ము ముచ్చటగా మసీదులకే ఇవ్వడం జరుగుతుంది. కానీ నేనంటూ ఒకటి ఆలోచించినాను, ముస్లిమ్స్కి మసీదులకి చాలా మంది ఇస్తారు, కానీ ఇంటింటి దగ్గరికి పోయి మా అక్క చెమ్మ చెల్లెమ్మలకు కానీ అందల్లా ఇవి వాళ్ళు కానీ రోజా ఉంటారు, ఒక్క పొద్దు ఉంటారు, మా అక్క చెమ్మ చెల్లెమ్మల దీవెనలు ఉండాలని ఇంటి దగ్గర కానీ పోయి డొనేషన్ చేస్తాను ఈ పొద్దు ఈవినింగ్. అందుకు అలాగే రేపు మా ముస్లిం సోదరుల పండగ సందర్భంగా వాళ్ళకి కానీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందుకు ఇలాంటి అవకాశం ఇచ్చిన భగవంతునికి ఆయు ఆరోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. నమస్కారం.